నటసింహ నందమూరి బాలకృష్ణ యాక్షన్ చిత్రాల దర్శకుడు బాబీ తొలి కాంబినేషన్లో ఈ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవితో వాల్తేరు వీరయ్య తెరకెక్కించిన బ్లాక్ బాస్టర్ అందుకున్న నేపథ్యంలో Balayya Bobby movie పట్టాలెక్కింది. ప్రస్తుతం ఈ సినిమా చిత్రీకరణ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. అసలు మ్యాటర్లోకి వస్తే ఈ చిత్రానికి వీరమాస్ అనే టైటిల్ను పెట్టనున్నట్లు వార్తలు వచ్చాయి. బాలకృష్ణ గాడ్ ఆఫ్ మాసెస్ కాబట్టి ఈ టైటిల్ తన ఇమేజ్కు బాగా సరిపోతుందని దర్శకుడు నమ్ముతున్నాడు. అయితే ఇలాంటి టైటిల్స్కు అభిమానులు వ్యతిరేకిస్తున్నారు. పాత తరహా టైటిల్స్కు వ్యతిరేకంగా అభిమానులు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. ఈ చిత్రానికి నిర్మాత నాగవంశీ అలాంటి పేరు నమోదు చేయడానికి ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు NBK one zero నైన్గా పిలువబడే ఈ చిత్రం యాభై శాతం షూటింగ్ పూర్తి చేసుకుంది. సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మరి వీరమాస్ అనే టైటిల్పై టీమ్ యూనిట్ ఎలాంటి క్లారిటీ ఇస్తుందో అనేది నందమూరి అభిమానులు వేచి చూస్తున్నారు. మొత్తానికి వీరమాస్ అనే టైటిల్ని అయితే వ్యతిరేకిస్తున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి అదే టైటిల్ పెడతారా లేదంటే వేరే టైటిల్ మారుస్తారా అనేది మనకు మరి కొన్ని రోజులలో క్లారిటీ రాబోతుంది.